పుష్ప 2 బెనిఫిట్ షో సందర్భంగా తొక్కిసలాట జరిగి మహిళ మృతి చెందడం, పిల్లాడు ప్రాణాపాయ స్థితిలో ఆసుపత్రిలో చేరటం హీరో అల్లు అర్జున్ని ఎలాంటి ఇబ్బందుల్లో పడేసిందో చూస్తూనే ఉన్నాం. ఈ మధ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ అల్లు అర్జున్పై పరోక్షంగా విమర్శలు చేయడం చర్చనీయాంశమైంది. తాజాగా పోలీసులు మరోసారి బన్నీని విచారణకు కూడా పిలవడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారిపోయింది. ఈ వివాదం అల్లు అర్జున్పై ఎంత ప్రభావం చూపిస్తుందో తెలియదు కానీ డైరెక్టర్ సుకుమార్ మాత్రం మానసికంగా చాలా కుంగిపోయినట్లు కనిపిస్తున్నాడు. ఎందుకంటే కొన్ని రోజుల క్రితం జరిగిన సక్సెస్ మీట్లో మహిళా మృతి విషయాన్ని గుర్తు తెచ్చుకొని బాధపడ్డాడు. ఇప్పుడు ఏకంగా సినిమానే వదిలేస్తానని షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. యుఎస్లో గేమ్ చేంజర్ ఈవెంట్ సందర్భంగా సుకుమార్ ఈ కామెంట్ చేశాడు. యుఎస్ ఈవెంట్లో గేమ్ చేంజర్ నుంచి దోప్ లిరిక్స్తో సాగే పాట రిలీజ్ చేశారు. దీని గురించి మాట్లాడుతూ సుకుమార్ గారు, ఒకవేళ మీరు దోప్ అని వదిలేయాలి అంటే ఈ రోజుతో ఏం వదిలేస్తారు అని యాంకర్ సుమ అడగ్గా సినిమాని వదిలేద్దాం అనుకుంటున్నానని చెప్పాడు. దీంతో పక్కనే కూర్చున్న రామ్ చరణ్ షాక్ అయ్యాడు. అలా చేయలేరులే అని సైగ చేసి చూపించాడు. బహుశా ప్రస్తుత పరిస్థితుల వల్ల సుకుమార్ బాగా డిస్టర్బ్ అయినట్లు ఉంది. బహుశా అందుకే అలా అన్నాడేమో.